अल्लाह का नाम लेको निकलो. మా వారు ఇంకా వచ్చేది రాత్రి తొమ్మిదింటికి పదింటికి అండి. క్యారేజీ కట్టేశాక మధ్యాహ్నానికి అన్నా అన్నం తినేసి ఇంకా రాత్రికే వచ్చేది ఇంటికి. చూసారండి, నేను ఇప్పుడు బట్టలు ఉతకాలి, అంటులు తోమాలి, ఇల్లు శుభ్రం చేయాలి. ఇదిగోండి పొట్లకాయ, మాషాల్లా మాషాల్లా మాషాల్లా. చూసారా అండి పొట్లకాయలు? ఇదిగోండి, ఇదే చూసారా అండి? ఇంకా ఇంట్లో పని స్టార్ట్. వంట అయితే అయిపోయింది, ఇంకా పనులు ఉంటాయి కదండి. ఆడవాళ్ళకి తీరిక ఎక్కడ ఉండిద్దండి? ఏదో ఒక పని ఏదో ఒక పని ఏదో ఒక పని ఉంటూనే ఉండిద్ది. పని లేదు అనే ఇదే ఉండదు. బట్టలు ఉతకాలి, అంటులు తోమాలి, ఇల్లు ఉడవాలి, మళ్ళీ బట్టలు.